అసలు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు అనేది ఒకసారి విందాం.
ఈ మధ్యకాలంలో మీరంతా ఏం వింటారు, YV Subbareddy PA, YV Subbareddy PA, YV Subbareddy PA అని పేరు, ఆయన పేరు ఏం పేరు? అప్పన్న. అసలు ఇది అప్పన్న ఎవడు పిఏ స్వామి అని చెప్పి నాకే అర్థం కాదు. అడిగిన నేను విపిఆర్ పిఏ, విపిఆర్ ఎవడు?
విపిఆర్ ఎవడు? ఎవడు కాదు, ఎవరు సార్ గారు. విపిఆర్ గారు ఎవరో నీకు తెలియదా? చెప్తా విను. రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల రెండు భారీ మెజారిటీతో గెలిచి నీకు నీ పార్టీకి చుక్కలు చూపించాడే ఆయన్నే విపిఆర్ అంటారు. నెల్లూరు రాజకీయ చరిత్రని సెన్ పర్సెంట్ సీట్లతో తిరగ రాశాడే ఆయన్నే విపిఆర్ అంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ గడప దాటి లోపలికి వెళితే పెద్ద మనసున్న పెద్ద ఆయన ఉన్నాడు, కన్నీళ్లు తుడుస్తాడు, సంతోషాన్ని నింపుతాడని ప్రతి పేదవాడి మధ్యలో భరోసాగా నిలబడుతున్నాడే ఆయన్నే విపిఆర్ అంటారు. జిల్లాలో ఏ బడి బాగుపడాలన్నా, ఏ గుడి భక్త పారవస్యాలతో మునిగిపోవాలన్నా ఈ రోజు వెన్నుదన్నుగా ఉన్నాడే ఆయన్నే విపిఆర్ అంటారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా స్వచ్ఛందంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్షల మంది గుండెల్లో గుడి కట్టుకొని పూజించబడుతున్నాడే అతన్నే విపిఆర్ అంటారు. నువ్వు కోల్పోయిన కోహినూర్, నువ్వు వదులుకున్న వజ్రం, నువ్వు విలువ తెలుసుకోలేని విత్తనం. That is legend, that is Nellore Peddareddy Vemireddy Prabhakar Reddy గారు. ఎవడో కాదో సార్ గారు.